దేశానికి అన్నం పెట్టే రైతు చేతికి బేడీలు వేయడం తెలంగాణలో రాజకీయ రగడకు కారణమైంది. lagacharla దాడి కేసులో జైలులో ఉన్న హీర్యా నాయక్ అనే ఓ రైతుకు అనారోగ్యంగా ఉండడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లారు పోలీసులు. అయితే ఆ తీసుకువెళ్లడం చేతికి బేడీలు వేసుకుని తీసుకువెళ్లడంపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, మాజీ మంత్రి హరీష్ రావులు ఈ చర్యను ఖండించారు. కాంగ్రెస్ది, రేవంత్ రెడ్డిది రైతు కంటక పాలన అని మండిపడ్డారు KTR.
ఈ మూడు ఆర్టికల్స్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం ఒక అస్వస్థతగా ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తికి బేడీలు వేయడం అంటే వారి హక్కులను హరించడమే. బిఎన్ఎస్ఎస్ అనే కొత్త చట్టం వచ్చింది. ఆ కొత్త చట్టం ప్రకారం కేవలం తీవ్రవాదులకు మాత్రమే, క్రూరమైన నేరస్తులకు మాత్రమే బేడీలు వేయాలన్న నిబంధనలు ఉన్నాయి తప్ప ఇవాళ రైతు బిడ్డలకు, రైతులకు, గిరిజన రైతులకు బేడీలు వేసిన ఒక అహంకార దుర్మార్గ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరిని ఇవాళ మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. పోలీస్ మాన్యువల్స్ ప్రకారం, జైలు మాన్యువల్ ప్రకారం కూడా అండర్ ట్రయల్ ఖైదీలను ట్రీట్ చేయాల్సిన విషయంలో ఉన్న అన్ని చట్టాలను కూడా తుంగలో దొక్కుతా ఉన్నారు. దీన్ని కూడా రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి గారు దయచేసి పరిగణలోకి తీసుకోవాలని వారికి నా విజ్ఞప్తి.
మరోవైపు ఈ ఘటనపై CM Revanth Reddy సైతం సీరియస్ అయ్యారు. ఓ రైతుకు అనారోగ్యంగా ఉంది అంటే పోలీసులు బేడీలు వేసుకుని తీసుకువెళ్లాల్సిన అవసరం ఏం వచ్చిందని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. ఈ ఘటన అమానుషమన్న రేవంత్ రెడ్డి జరిగిన విషయంపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం ట్వీట్ చేసింది.
రాజు రాజు అరే.